నమస్తే అండి, నా పేరు పాషా నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford Ecosport titanium variant అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. ఆ Ford Ecosport titanium variant 2018 model, కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. లాస్ట్ సర్వీస్ మొన్ననే షోరూమ్లోనే సర్వీస్ అయిపోయింది. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించారు. ఒక 100-150 కిలోమీటర్ కూడా తిరగలేదండి, మనమే చేయించినాం. కారు చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది. టైర్లు ఉన్నాయి, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా మీరు చూడొచ్చు. Stepney cover, rear guard, door visors, lower garnish, handle chromes, engine oil change, ప్రతిదీ ప్రతిదీ టోటల్గా కంప్లీట్గా చేయించడం జరిగింది. మొన్న నేను వైట్ కలర్ ఎకోస్పోర్ట్ తీసుకొచ్చి మొత్తం చేపించి తీసుకొస్తే చాలామంది అడిగారు. దాదాపు ఒక 20 నుంచి 30 మంది అడ్వాన్స్ కొడతా తీసుకుంటా తీసుకుంటా అని చాలామంది అడగడం జరిగింది. ఫస్ట్ కొట్టిన వారికైతే ఆ కార్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలామంది కొడతా అన్నారు. కాకపోతే ఏంటంటే మన రూల్ ఏంటంటే ఎవరైతే ముందుగా అడ్వాన్స్ కొట్టారో వాళ్ళకే ఇవ్వడం అయితే మన ధర్మం, మన లెక్క ఉంటుంది. మన సార్ కొట్టిర్రు, ఫస్ట్ కొట్టిర్రు. కొట్టిన ప్రకాశం డిస్టిక్ వాసులు ఆ సార్ వాళ్ళు కొట్టిర్రు. కొట్టిన తర్వాత పెట్టిన ఒక గంటలోపే అడ్వాన్స్ కొట్టి ఒక 50,000 రూపాయలు, 50 లక్ష కొట్టిర్రు. ఆ తర్వాత కంటిన్యూగా వాళ్ళు పేమెంట్ చేసుకుంటూ వచ్చారు. ఒక 70-80%గా పేమెంట్ చేసారు. ఆ తర్వాత మిగతా బ్యాలెన్స్ లిమిట్ ప్రాబ్లం ఉండి వచ్చిన డెలివరీ రోజు మిగతా పేమెంట్ చేసి కార్ తీసుకెళ్ళడం జరిగిందండి. ఆ కార్ గురించి చాలామంది కాల్ చేశారు. ఇది కూడా సేమ్ అదే విధంగా ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఈ కార్ కూడా నేను ఆల్రెడీ వేరే వీడియోలో వాళ్ళ కస్టమర్లకు ఆ వైట్ కలర్ ఈకోస్పోర్ట్ ఇచ్చే కస్టమర్ రివ్యూలో కూడా నేను ఈ కార్ గురించి చెప్పిన. నేను చాలామంది అడుగుతున్నారు, ఫొటోస్ కూడా తీయలేదు. ఇప్పుడు జస్ట్ ఫొటోస్ తీసిన వీడియో చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 5,20,000 ఇదే ఫిక్స్ రేటు. 5,20,000 ఇదే ఫిక్స్ రేట్ అండి. టైర్లు ఆల్మోస్ట్ దీని కూడా సెల్ టైర్లే ఉన్నాయి. రియర్ గార్డు, స్టెప్ని కవర్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్. షోరూంలోనే లాస్ట్ సర్వీస్ ఇంజిన్ కూడా మార్పియడం జరిగింది. ఒక 100-200 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, అంతకంటే ఎక్కువ ఏం తిరగలేదు. ఒకసారి వెహికల్ చూసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం, చూడాల్సిన పనే లేదు. సిల్వర్ కలర్ ఎక్సలెంట్ ఉంది. మోడిఫికేషన్ దీనికి ఎక్స్ట్రా ఫుట్ బోర్డులు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఏ పీసు మారలేదు, ఎక్కడ ఏ పీసు మారలేదు. టైర్లు కూడా చూడొచ్చు, మీకు 80% పైన టైర్లు ఉన్నాయి. ఇవి అయితే సీల్ టైర్లు ఉన్నాయి. ఎండకు కొద్దిగా ఫ్రంట్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి కారు. మొన్న పెట్టిన వెంటనే స్పాట్లో వెళ్ళిపోయింది. అమ్ముడు పోయిన తర్వాత కూడా చాలామంది కాల్ చేసి నాకు కావాలంటే నాకు కావాలన్నారు. ఇక మనకు అడ్వాన్స్ ఎవరైతే కొట్టిరో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఈ కారు కూడా ఆల్రెడీ ఉన్నారు, చూద్దాం. అది గంట సేపట్లో అమ్ముడు పోయింది, ఇది ఎంతసేపట్లో అమ్ముడు పోతుందో చూద్దాం. ఇక వాట్సాప్ గ్రూప్లో ఫస్ట్ ఫొటోస్ పెడతాం మన వాట్సాప్ గ్రూప్లో, Genuine cars Telangana గ్రూప్లో. ఆ గ్రూప్లో అమ్ముడు పోద్దా, వీడియోలో అమ్ముడు పోద్దా చూడాలి, ఎంతసేపట్లో అమ్ముడు పోద్దో. డోర్లు గిట్ట కంప్లీట్ ఒరిజినల్ అండి, రన్నింగ్ బోర్డు కానీ అంత పర్ఫెక్ట్ ఉంది.
పిల్లర్ పంచెస్ కూడా చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. ఏది యాక్సిడెంట్ పరంగా మీరు చూడాల్సిన పని లేదు మన బండ్లు, నో డౌట్, నో డౌట్, మీరు చూడాల్సిన పని లేదు. ఇంటీరియర్ చూడొచ్చు. ఇంటీరియర్ ఇది మొత్తం ర్యాపింగ్ చేయించుకోవడం జరిగింది. అంటే ఇది పెయింట్ అనేది మనం నీళ్ళలో కొట్టి అందులో ముంచుతారు, ఇది ర్యాపింగ్ అంటారు. ఇంటీరియర్ 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్స్ కూడా 100కి 90% సీట్ కవర్స్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ చాలా పర్ఫెక్ట్ ఉందండి కార్ మాత్రం. మీరు బండి నడిపితే వదిలిపెట్టరు. బండి ఇక్కడ సూర్యాపేటలోనే ఉంది, మీరు వచ్చి చూసుకోండి. బండి నడిపి చూడండి, మీరు వదిలిపెట్టరు, అంత పర్ఫెక్ట్ ఉంది. Left side second door complete వచ్చిన రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్ కూడా 90% ఉన్నాయి. ఈ టైర్లు 80% ఉన్నాయి. స్టాండింగ్ లుక్ చూడండి, సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, నిజం చెప్తున్నా. మీరు లైవ్లో రాండి, వచ్చి చూసుకోండి, నో ప్రాబ్లం. చాలా పర్ఫెక్ట్ ఉంది, సేమ్ మొన్న పెట్టిన కార్ లెక్కనే ఉంది. ఇంకొకటి Ford EcoSport Thunder sun roof car కూడా ఉందండి, వైట్ కలర్, అది 2019 మోడలు. అది కూడా మంచి ప్రైస్లోనే ఇస్తాం, మంచి ప్రైస్లోనే ఇస్తాం అది కూడా. తాళం ఏదిరా? ఓకే ఓకే వచ్చి. క్వార్టర్ ప్యానల్ పనిచేసి కంప్లీట్గా కంపెనీ లేబుస్తున్నాను చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి complete original, dickey joints complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ కూడా చూడొచ్చు మీరు. కార్ చూసే పని లేదండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. స్టాండింగ్ లుక్ చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉందో. 5,20,000 ఇదే ఫిక్స్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చూడాలి ఇది ఎంతసేపటి అమ్ముడు పోద్దో. నాకు తెలిసి తొందరగా అమ్ముడు పోద్ది. వాట్సాప్ గ్రూప్లో ఫోటోల మీదనే అమ్ముడు పోద్ది అనుకుంటాను నేను. డోర్లు గిట్ట కంప్లీట్ ఒరిజినల్, లాక్ అని లాక్ ఉంటుంది, తాళం లోపనే ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ కూడా మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి. 4 4 పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంట్, foldable ఉంటుంది. ఇంటీరియర్ చూడొచ్చు, డాష్ బోర్డ్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. స్టార్ట్ అయింది, సింపుల్గా స్టార్ట్ అయిపోయింది. రీడింగ్ చూడొచ్చు, 61,996 కిలోమీటర్లు. ఒరిజినల్ రీడింగు, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది బండికి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. AC chilled AC, music system working కండిషన్లో ఉంది చూడొచ్చు మీరు. టచ్ స్క్రీను, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. డ్యాంపింగ్ చాలా బాగుంది కదా ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC, గేర్లు చాలా ఫ్రీ, చాలా ఫ్రీగా ఉన్నాయి గేర్లు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది చూడొచ్చు, చాలా పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా.
టైర్లు సిల్ టైర్లే ఉన్నాయండి ఫ్రంట్. ఇంజన్ చూడొచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్, ఏమవుతులే, యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది, చాలా అంటే చాలా సైలెంట్ ఉందండి. నాయిస్ కూడా ఏం లేదు, వేసే నాయిస్ కూడా ఏం లేదు, చాలా సైలెంట్ ఉంది ఇంజన్. మీరు లోపల ఒకసారి డ్రైవ్ చేస్తే కారు ఒక సీల్ కార్ తోలిన ఫీల్ వస్తుందండి మీకు. మీరు బండి ఇక్కడ ఉంది కాబట్టి లైవ్లో చూసుకోవచ్చు మీరు, ఒక సీల్ కార్ తోలిన ఫీల్ వస్తుంది మీకు, అంత బాగుంది. పట్టుకో. ఓకే అండి, కార్ మాత్రం చాలా బాగుంది. ఆ Ford EcoSport titanium variant 2018 model, 62,000 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, complete original vehicle. Extra fitting కూడా చేయించడం, ఇంజన్ ఆయిల్ కూడా మార్పించడం, మొత్తం కంప్లీట్ రెడీ టు డ్రైవ్. మీకు ఎటువంటి పెట్టుబడి లేకుండా కంప్లీట్గా రెడీగా అయితే ఉండడం జరిగింది. డైరెక్ట్ తీసుకొని పూజ చేయించుకునే విధంగా కార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మేము ఇదివరకు కూడా అట్నే ఇచ్చినాం, ఇది కూడా అదే విధంగా ఇస్తున్నాం. ఇంకొకటి సన్ రూఫ్ కార్ ఉంది, వైట్ కలరు, 2019 మోడలు. అది కూడా మంచి ప్రైస్లోనే ఇస్తాం. అది కూడా కొంచెం తక్కువ తిరిగిన బండే, ఆ వైట్ కలరు, అది కూడా వస్తుంది, ఒక 3-4 రోజులు వస్తుంది అది కూడా కారు. 5,20,000 అండి. ఇందులోనే కమిషను, ఇందులోనే ట్రాన్స్పోర్టు, ఇందులోనే ఎన్ఓసి, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. 5,20,000 ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.